వెంటాడారు. నేడు జగన్ చేస్తున్నదేంటి Vamsi గారు?
ఇక నా నెక్స్ట్ చూస్తే రాజుగారు, ఎవరైతే మనం ఇప్పుడు గుర్తు చేసుకోవాల్సిన అంశం కోడెల శివప్రసాద్ గారు, మాజీ స్పీకర్, అంటే ఆంధ్రప్రదేశ్ తొలి స్పీకర్గా పనిచేసినటువంటి వ్యక్తి కోడెల శివప్రసాద్ గారు.
కోడెల. Yeah sir. Speak. Yeah.
సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ సైనికుడు, తెలుగుదేశం పార్టీ నాయకుడు, తెలుగుదేశం పార్టీ కార్యకర్త అనుకోవచ్చు. మరి అలాంటి వ్యక్తి ఆత్మహత్య, సూసైడ్ చేసుకోవటానికి, చనిపోవటానికి గల కారణం ఎవరయ్యానంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు. మరి అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వలన ఆ రోజు స్పీకర్గా ఉన్నటువంటి కోడెల శివప్రసాద్ గారు చనిపోయారు. దీనికి చాలా కారణాలు ఉన్నాయి, చాలా అంశాలు ఉన్నాయి. దాంట్లో చాలా లోతుగా కూడా మనం విశ్లేషించవచ్చు. ఏంటి ఆ రోజు జరిగింది ఏంటంటే, ఆ రోజు కోడెల శివప్రసాద్ గారు స్పీకర్గా ఉన్నప్పుడు ఆయనకు ఉన్నటువంటి ఎక్కడైతే గెస్ట్ హౌస్ ఉందో అక్కడికి స్పీకర్ ఛాంబర్స్ దగ్గర ఉండాల్సినటువంటి, లేక స్పీకర్ కార్యాలయం దగ్గర ఉండాల్సినటువంటి ఫర్నిచర్ని వాళ్ళ కార్యాలయానికి తీసుకువెళ్ళారు.
Yeah. అవును.
ఆ తీసుకెళ్ళినటువంటి ఇది అన్యాయం, స్పీకర్ గారు దొంగతనం చేశారు, ఫర్నిచర్ను వాళ్ళ ఇంటి వాళ్ళ క్యాంప్ ఆఫీసులో పెట్టుకున్నారు అనేది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి చెందినటువంటి ఎవరైతే ఇప్పుడు ఈ అంబటి రాంబాబు కావచ్చు, లేకపోతే ఇతర చాలామంది నేతలు కావచ్చు, వారితో పాటు అప్పుడెప్పుడో ఉన్నటువంటి ఒక యాంకరు ఆమె కావచ్చు, చాలామంది చాలా వల్గర్గా ఆయన యొక్క క్యారెక్టర్ని దెబ్బతీసే విధంగా, ఆయన అవమానపరిచే విధంగా అనేకమైనటువంటి కామెంట్స్ని చేశారు.
యా, తరలించారు. అవును.
కానీ ఆ రోజు జరిగినటువంటి అంశం ఏంటంటే, వాస్తవంగా ఆ ఫర్నిచర్ని ఇంటి దగ్గర ఎప్పుడైతే స్పీకర్గా ఆయన టైం అవ్వకముందే తెచ్చి అక్కడ పెట్టున్నారు. పెడితే ఆయన ఈ ఈ ఈ ఏదైతే ఈ ఫర్నిచర్ నా దగ్గర ఉంది, ఈ ఫర్నిచర్ని మీరు కావాలంటే వెనక్కి తీసుకెళ్ళండి, లేదు అని అంటే మీరు ఏదైనా రేటు చెప్తే ఆ రేటు కూడా నేను ప్రభుత్వానికి చెల్లించడానికి సిద్ధంగా ఉన్నాను అని స్పీకర్ గారు 2 లెటర్లు రాశారు. ఒకటి ఆ తీసుకొచ్చిన వెంటనే రాసేశారు. 2 అంటే గవర్నమెంట్ పోతుంది, అంటే గవర్నమెంట్ పోయింది అని తెలిసిన వెంటనే రాసి పంపించారు.
యా.
తర్వాత మళ్ళీ ఇంకో లెటరు, మీరు రిప్లై ఇవ్వలేదు, మీరు కావాలంటే ఫర్నిచర్ నేను పంపించమంటే పంపిస్తాను, లేకపోతే అమౌంట్ కట్టమంటే కడతానని చెప్పని రాసినప్పటికీ ఆ 2 లెటర్లని తొక్కిపెట్టి ఆయన్ని హింసించి, ఆయన్ని మానసికంగా దెబ్బతినే విధంగా ఫర్నిచర్ దొంగ, ఫర్నిచర్ ఎత్తుకుపోయాడు అనేటువంటి విమర్శలను నానా జుగుప్సాకరమైనటువంటి వాతావరణాన్ని, మాటల్ని మాట్లాడి ఆయన చావుకి, ఆయన మృతికి కారణమయ్యారు ఆ రోజు ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీలోని కొంతమంది పొలిటీషియన్స్.
రైట్. యా.
దీంట్లో కొంత మీడియా భాగస్వామ్యం కూడా ఉంది. మరి అలాంటి పరిస్థితి ఆ రోజు కోడెల శివప్రసాద్ గారికి ఎదురైంది. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అంశం చూస్తే ఆశ్చర్యం వేస్తుంది, సిగ్గేస్తుంది అనమాట. ఆయన చెప్పేటువంటి మాటలు, ఆయన చెప్పినటువంటి అంశాలు గుర్తు చేసుకుంటే. మరి ఇప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆయన కార్యాలయంలో ఉండాల్సినటువంటి మొత్తంగా వాటన్నిటిని తీసుకుపోయి ఇంట్లో పెట్టుకున్నాడు ఆ ఫర్నిచర్ మొత్తాన్ని.
అసలు ఫర్నిచరు, టేబుల్స్, ఫ్రిడ్జ్లు మొత్తం A to Z furniture అంతా ఆయన ఇంట్లో పెట్టుకున్నారు. మరి ముఖ్యమంత్రిగా ఆయన ఓడిపోయాడు కదా, కొత్త ప్రభుత్వం ఏర్పడింది కదా, మరి ఏర్పడినప్పుడు ఆ ఫర్నిచర్ని అంతా పంపించారు కదా వెనక్కి, పంపించలే, అలాగే ఉంచుకున్నాడు.
అవును అవును
లెటర్ కూడా రాయాల. మరి ఆ రోజు కోడెల శివప్రసాద్ గారు లెటర్ రాశారు, కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు లెటర్ రాయలేదు.
అవును
అంటే ఏంటి, ఫర్నిచర్ ఆయన ఉంచేసుకుందామని భావించినట్లేగా. అధికారులు ఎందుకు ఊరుకుంటారు? ఇప్పుడు వాళ్ళందరూ లిస్టు తీసి ఇంత ఫర్నిచర్ ఉంది, ఇన్ని గ్లాసులు ఉన్నాయి, ఇన్ని టేబుల్స్ ఉన్నాయి, ఇన్ని ప్లేట్స్ ఉన్నాయి, లేకపోతే ఇంత ఇవన్నీ ఉన్నాయని చెప్పని వాళ్ళు పెద్ద లిస్టు తయారు చేస్తే ఇంత అయిందట.
యా
అంటే అన్ని ఫ్లవర్ వాజులు అయితేనే ఇవన్నీ అయితేనే అసలు సెట్టింగ్స్ ఒకటి కాదనుకోండి, కానీ దాంట్లో ప్రతిదీ ముఖ్యమంత్రి కార్యాలయం రాసింది తెచ్చిపోయి ఇంట్లో పెట్టుకున్నారు.
అవును అన్ని ఐటమ్స్. అవును
మరి ఇదే న్యాయం? ఇది ఎక్కడ న్యాయం? కోడెల శివప్రసాద్ గారు తీసుకెళ్ళండి అని చెప్పి లెటర్ రాస్తే ఆ లెటర్ని బయటికి రానియకుండా ఆ లెటర్ని తొక్కిపెట్టి ఆయన తీసుకెళ్ళాడని అపవాదేస్తారా?
యా
ఆయన మృతికి కారణం అవుతారా? ఒక మంచి వ్యక్తి, ఒక సమర్థవంతమైన నాయకుడు, మరి అలాంటి వ్యక్తిని ఆ రకంగా అవమానించి, హింసించి, వేధించి చనిపోవటానికి కారణమయ్యారే.
యా
మరి మీరు ఈరోజు చేస్తున్నటువంటిది ఏంటి? ఈరోజు చేసిన నీచమైన పని ఏంటి? ఫర్నిచర్ తీసుకొని పోయి ఇంట్లో పెట్టుకొని మరి ప్రభుత్వానికి లేఖ రాయకపోతే మరి దాన్ని ఏమనాలి? అది సభ్యత? అది సంస్కారమా? అదే ఆ మాటలు. అంటే అంతకుముందు ఏమన్నా అక్రమ నిర్మాణాలు కూల్చి చేస్తామని చెప్పని మిగిలిన అన్ని ప్రజలని కూల్చేస్తారు, మీ అక్రమ నిర్మాణాలను అలా ఉంచుతారు. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం అక్రమ నిర్మాణాలు కూలగొట్టింది. ఇక్కడేమన్నా మీరు ఫర్నిచర్ తీసుకెళ్లారని వారి మీద అపవాదేస్తారు, మీరేమన్నా ఫర్నిచర్ తీసుకుపోయి ఇంట్లో పెట్టుకుంటారు. ఏంటండి ఇది ఇంత దుర్మార్గం, ఇంత అన్యాయమా? ఇలా ఉంటారా నేతలు? ఇలా మాట్లాడతారా మరలా పైపెచ్చు? ఇలా ఇప్పుడు మళ్ళీ ఏం మాట్లాడతారు? ప్రత్యేక హోదా తీసుకురాలేదు, చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక హోదా తీసుకురావాలని మాట్లాడతారు. మరి నువ్వు 5 సంవత్సరాలు మెడలు వంచి తీసుకొస్తామని చెప్పినని జగన్మోహన్ రెడ్డి గారు మరి మెడలు వంచే తిరిగారు కదా, మరి 5 సంవత్సరాలు ఎందుకు తీసుకురాలేకపోయారు? చంద్రబాబు నాయుడు గారు నీ వారం రోజులు తీసుకురావాలట. ఏందో ఈ దుర్మార్గం, ఏందో ఈ మాటలు, ఏందో ఈ వ్యక్తిత్వం, ఏందో ఈ ప్రవర్తన, చాలా చాలా బాధాకరం, చాలా జుగుప్సాకరంగా ఉంది అనేటువంటి అంశాన్ని భావించాల్సినటువంటి అవసరం ఉంటుంది. దీనికి సంబంధించి అజిత్ గారు ఏంటంటే మొత్తం మీద అంటే ఆ రోజు మరి కోడెల గారిని చావుకి, కోడెల గారి మరణానికి ఖచ్చితంగా ఆ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే కారణం.
యా
జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, లేకపోతే ఆ రోజు మాట్లాడినటువంటి చాలామంది నేతలు దానికి కారణమని భావించాలి. మరి అలాంటి వ్యక్తులు ఉన్నటువంటి ఇప్పుడు మరి దీనిని జగన్మోహన్ రెడ్డి గారు మరి ఫర్నిచర్, ప్రభుత్వ ఫర్నిచర్ని తీసుకొని మీ ఇంట్లో పెట్టుకోవటాన్ని ఏమనాలి, ఎలా చూడాలి? అంటే ఆ రోజు ఒక నీతి, ఈ రోజు ఒక నీతి. జగన్మోహన్ రెడ్డి గారికి అయితేనే ఏవి వర్తించవా, మిగిలినటువంటి వాళ్ళందరికీ అన్నీ వర్తిస్తాయి? ఏంటంటే ఏమంటారు అజిత్ గారు?
Vamsi గారు, కోడెల శివప్రసాద్ గారు ఆయన మరణించిన సందర్భం మనందరం కూడా చూసాము. ఒక రకంగా చివరి నిమిషంలో అంటే ఆ మరణించే ముందు కూడా దాదాపు ఒక 10-15 రోజుల పాటు ఆయన చాలా వేదనకి గురయ్యారు Vamsi గారు. ఆయన అనేక మందితో కూడా దగ్గర వ్యక్తులతో మాట్లాడడం కూడా జరిగింది. ఆ సందర్భంగా ఏంటి నేనేంటి నాకేంటి ఇదేంటి అని. ఎందుకంటే కోడెల శివప్రసాద్ గారు అసలు రాజకీయ నాయకుడి కంటే ముందు నరసరావుపేటలో ఆయన ఒక ప్రముఖ వైద్యులు, అంటే ఆయన హస్తవాసి కూడా చాలా మంచిది అని అనేది అక్కడ అందరికి కూడా ఒక నమ్మకం, ఒక మంచి వైద్యుడు, మనసున్న మనిషి అనేది కోడెల శివప్రసాద్ గారి మీద అక్కడ నరసరావుపేట ప్రాంతంలో, ఆ ఏరియా పల్నాడు ప్రాంతంలో ఆయనకున్న ఇమేజ్ Vamsi గారు. ఆ తర్వాత సరే ఆయన రాజకీయాల్లోకి రావడము, హోమ్ మినిస్టర్గా, అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా, చివరికి శాసనసభ స్పీకర్గా ఉన్న సమయంలో కూడా ఆయన ముఖ్యంగా ఈ మహిళా ప్రజాప్రతినిధులకు సంబంధించి ఒక అంతర్జాతీయ సదస్సు నిర్వహించడము చాలా మంచి, యాక్చువల్గా స్పీకర్గా కూడా ఆయన ఒక బాగా అన్ని అంటే అసెంబ్లీ ప్రొసీడింగ్స్కి సంబంధించి కానీ అన్నింటిలో కూడా ఆయన చాలా సమర్థవంతంగా పనిచేశారనే పేరు. అలాంటి అంటే కోడెల శివప్రసాద్ అనగానే మనం ఈరోజు నరసరావుపేట వెళ్ళి చూస్తే ఇప్పటికీ అనేక నరసరావుపేట ఎమ్మెల్యేగా సుదీర్ఘకాలం చేశారు కాబట్టి అనేక అక్కడ ఉండే అభివృద్ధికి సంబంధించి కోడెల గారి ఆనవాళ్ళన్నీ కూడా అక్కడ అభివృద్ధిలో కనిపిస్తాయి. నరసరావుపేట నియోజకవర్గం కానీ లేదా పక్కనున్న ఇటు సత్తెనపల్లి కానీ ఇలా పల్నాడు ప్రాంతంలో అందులో పల్నాడు ప్రజలందరూ కూడా ఆయన్ని చాలా అంటే ఒక మంచి నాయకుడిగా భావిస్తారు. తమ మనసులో హృదయాల్లో పెట్టుకున్న వ్యక్తి కోడెల శివప్రసాద్. అలాంటి కోడెల శివప్రసాద్ గారు ఆయన అంత మంచి డాక్టర్గా ఉండి తన వృత్తిని పక్కన పెట్టి ఆయన రాజకీయాల్లోకి వచ్చి హోంమంత్రిగా ఉన్న, వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్న ఎక్కడా కూడా అవినీతి మరకలేని కోడెల శివప్రసాద్ గారు చివరికి స్పీకర్గా ఉన్న సమయంలో తన పదవి ఆయన సరే ప్రభుత్వం మారింది, ఆయన స్పీకర్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడి కొత్త శాసనసభకు సంబంధించిన స్పీకర్, అసెంబ్లీ స్పీకర్ని కూడా ఎన్నుకున్న తర్వాత, ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడడానికి దీనికి మధ్యలో ఒక నెల 1.5 నెల గ్యాప్ అవన్నీ చూసినాక స్పీకర్ కార్యాలయం ఏర్పడ్డ తర్వాత ఆయన ఆ రోజు 2019 ఆగస్టు 5న ఒక లేఖ, అదేవిధంగా 22న ఒక లేఖ, రెండు సార్లు లేఖలు అసెంబ్లీ కార్యదర్శికి, అదేవిధంగా ఆ రోజు శాసనసభ స్పీకర్గా ఉన్న తమ్మినేని సీతారాం గారికి ఇద్దరికి కూడా నా దగ్గర శాసనసభకి సంబంధించి కొంత ఫర్నిచర్ ఉంది, దాని విలువ 2 లక్షల రూపాయలు చేస్తుంది, మీరు ఆ ఫర్నిచర్ని వెనక్కి పంపించమన్నా పంపిస్తాను, లేదా ఆ విలువ కట్టమన్నా నేను కడతాను అని చెప్పి ఆయన 2 సార్లు లేఖ రాశారు. ఆ లేఖకు సంబంధించి ఎక్కడా కూడా దానికి సంబంధించి చర్య తీసుకోకుండా, దానికి సంబంధించి కనీసం సమాధానం చెప్పకుండా ఆయన లేఖ రాసిన తర్వాతే కోడెల గారి దగ్గర ఈ ఫర్నిచర్ ఉంది అన్న అంశం ఇటు ఆనాటి ప్రభుత్వానికి తెలిసింది. అది ఆయనే చెప్పారు. ఆయనే చెప్పిన నేపథ్యంలో సరిగ్గా ఆగస్టు 22 రెండో లేఖ రాసిన తర్వాత ఆగస్టు 24న ఆ రోజు నరసరావుపేట ఎమ్మెల్యేగా ఉన్న గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారితో ఆ రోజు 24వ తారీఖు కంప్లైంట్ ఇప్పించడము, ఇప్పించిన వెంటనే దీనికి సంబంధించి వెంటనే అప్పటికప్పుడు ఎఫ్ఐఆర్ నమోదు చేసి సెక్షన్ 409 కింద ఆయన మీద కేసు ఎఫ్ఐఆర్ నమోదు చేయడం. అంటే 409 అంటే కనీసం 10 సంవత్సరాల జైలు శిక్ష. నిజంగా అది చూసి అంటే దానికి సంబంధించి చూసినాక అసలు కోడెల శివప్రసాద్ గారు చాలా తల్లడిల్లారు. ఇదేంటి నా రాజకీయ జీవితం ఏంటి, నేను చేసిన అభివృద్ధి ఏంటి, లేదా నేను చేసిన పదవులు ఏంటి, ఒకవేళ అవినీతి అని ఉంటే నేను ఎక్కడో ఆ రోజే చేసేవాడిని, లేదా ఆయన ఎప్పుడు కూడా ఈవెన్ పదవుల కోసం కూడా పాకులాడిన సంఘటన ఎక్కడా కూడా కోడెల శివప్రసాద్కి లేదు. అలాంటి కోడెల శివప్రసాద్ గారికి సంబంధించి ఆయన దాంతో ఆ అవమానాన్ని తట్టుకోలేకే చివరికి మరణించాడనేది అందరికీ తెలిసిన సత్యం. చివరికి సరే అది అయిపోయింది. ఇది ఒక ఎపిసోడ్ కోడెల గారికి సంబంధించి. ఇప్పటికి కూడా నిజంగా అది చాలా బాధగా ఉంటుంది కోడెల గారు ఆ చివరి రోజుల్లో. ఎందుకంటే ఒక మంచి అంత పెద్ద పేరు ప్రతిష్టలు తెచ్చుకున్న వ్యక్తికి పోనీ అంత చిన్న ఒక అది నేరమా అంటే ఆయన చెప్పిన తర్వాత అది నేరమని అనలేము. ఎందుకంటే ఆయనే చెప్పారు, నేను నా దగ్గర ఉన్నాయి, మీరు డబ్బులు ఇమ్మంటే ఇస్తాను లేదా పంపించమని ఆయన చెప్పిన తర్వాత ఆ చెప్పిన దాన్ని తీసుకొని దాన్ని ఆయన చెప్పిన దానికి సమాధానం చెప్పకుండా ఆ చెప్పిన దాన్ని తీసుకొని కంప్లైంట్ ఇచ్చి ఇలా చేయడం అనేది అది ఒకవైపు.
Yeah yeah
మరోవైపు ఈరోజు అంటే ఆంధ్రప్రదేశ్లో ఒకవైపు సచివాలయం ఉంది, సెక్రటేరియట్ ఉంది, సీఎంఓ ఉంది, అదేవిధంగా శాసనసభ ఉంది అమరావతిలో.
yeah
వాటితో అక్కడ కాకుండా తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారు తన నివాసాన్నే సీఎంఓగా మార్చేశారు. అంటే సీఎంఓని తన నివాసంలోనే ఏర్పరచుకున్నారు. దానికి సంబంధించి సీఎంఓకి సంబంధించి కొంత ఫర్నిచరు, అదేవిధంగా మొత్తం చూశారు 18 కోట్ల రూపాయలు. అంటే ఇటు విద్యుత్తుకు సంబంధించి కానీ ఎలక్ట్రిక్ ఫెన్సింగ్కి సంబంధించి కానీ ఇలా మనం చూస్తే అసలు మొత్తం కూడా ఎలక్ట్రిక్ ఫెన్సింగ్ ఏ రేంజ్లో ఉంటుందో మనం ఆ దృశ్యాలు కూడా చూడొచ్చు. మొత్తం 18 కోట్ల రూపాయలకు సంబంధించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెట్టుకున్నారు. సరే, జనరల్గా ముఖ్యమంత్రిగా ఆ రోజు ఆయనకున్న అది ప్రివిలైజే, కానీ ఒక్కసారి కోడెల గారి చరిత్ర చూసిన తర్వాత ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారు? ఎవరైనా ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి మీద కంప్లైంట్, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పలా, అది తిరిగి ఇస్తామని దానికి సంబంధించి ఏమి చెప్పలా, లేదా డబ్బులు చెల్లిస్తామని దానికి సంబంధించి ఇంతవరకు లేదు. ఎవరైనా కంప్లైంట్ చేస్తే అదే కేసు ఈరోజు కూడా పెడతారా అని అనేది ఇప్పుడు మొత్తం కూడా ప్రశ్న తలెత్తుతోంది రాజుగారు.
yeah right, thank you Ajit గారు.